ఇప్పటికీ మన సమాజంలో ఆటిజం ఉన్న పిల్లల పట్ల, వారి తల్లిదండ్రుల పట్ల వివక్ష కొనసాగుతూనే ఉంది. ముఖ్యంగా బాలికల విషయంలో ఇది మరీ ఎక్కువ. అందుకే చాలామంది తల్లిదండ్రులు తమ పిల్లలకు ఆటిజం ఉందని బయటికి చెప్పుకోలేక, వారిని బయటి ప్రపంచంలోకి తీసుకురాలేక ఇంట్లోనే కట్టిపడేస్తున్నారు. కానీ కొంతమంది తల్లిదండ్రులు మాత్రం తమ పిల్లలు అన్ని రంగాల్లోనూ ప్రతిభావంతులని వారి ప్రతిభను బయటికి తెలియజెప్పే ప్రయత్నం చేస్తున్నారు. వారిలో ఉన్న ప్రతిభను గుర్తించి ఆ దిశగా శిక్షణ ఇప్పిస్తూ సమాజంలో వారు ప్రత్యేకమని వారికంటూ ఒక గుర్తింపు, స్థాయి కల్పించే ప్రయత్నం చేస్తున్నారు చాలామంది తల్లిదండ్రులు. ఆ కోవకే చెందుతారు పదమూడేళ్ల జియారాయ్ తల్లిదండ్రులు. ముంబైకి చెందిన వీరు ఆ అమ్మాయి ఉత్సాహాన్ని, ఆ అమ్మాయి ఇంట్రెస్ట్ని గమనించి ఆ రంగంలో శిక్షణ ఇవ్వడం వల్ల స్విమ్మింగ్లో ఈరోజు రికార్డుల మీద రికార్డులు సాధించి తల్లిదండ్రుల్ని గర్వపడేలా చేస్తోంది జియారాయ్. జియారాయ్ ఆటిస్టిక్ స్పెక్ట్రమ్ డిజార్డర్తో ఇబ్బంది పడుతోంది. ఈ విషయాన్ని ఆమె తల్లిదండ్రులు ఆమె చిన్నతనంలోనే గమనించారు. అయినా కూడా అందరి పిల్లల్లాగే ఆ అమ్మాయిని పెంచాలని నిర్ణయించుకున్నారు. మరీ ముఖ్యంగా తనని ఉన్నత స్థాయిలో నిలబెట్టి ఈ సమాజంలో సగౌరవంగా చూపించాలని నిశ్చయించుకున్నారు. ఆ దిశగా ప్రయత్నాలు మొదలుపెట్టారు. ఎన్నో రంగాల్లో అమ్మాయికి శిక్షణనివ్వడం మొదలుపెట్టారు. అయితే ఈత కొట్టడంలో ఆ అమ్మాయి చాలా ఇంట్రెస్ట్ చూపించడం తల్లిదండ్రులు గమనించారు. కాబట్టి స్విమ్మింగ్లో నిష్ణాతురాలుగా తీర్చిదిద్దాలని ప్రయత్నించారు. ఆ అమ్మాయి కూడా ఎంతో ఉత్సాహంగా స్విమ్మింగ్ చేస్తూ ఈరోజు పాక్ స్ట్రైట్ను సైతం దాటి రికార్డులు నెలకొల్పుతూ ఆ తల్లిదండ్రుల్ని, సమాజాన్ని అబ్బురపరుస్తోంది. శ్రీలంకలోని తలైమున్నార్ నుంచి ధనుష్కోటిలోని అరిచాల్మునాయ్ వరకు పదమూడు గంటల పది నిమిషాల్లో ఈత కొట్టి దేశమంతటినీ ఆశ్చర్యంలో ముంచెత్తింది జియారాయ్. దీని ద్వారా సమాజానికి ఆటిజం పట్ల అవగాహన కల్పించడానికి ప్రయత్నిస్తున్నామని జియా తండ్రి మదన్ రాయ్ చెప్తున్నారు. దీనికి ముందు జియా ఫారిన్ అఫైర్స్, ఢిల్లీలోని శ్రీలంకన్ ఎంబసీలకు ఉత్తరం రాసింది. పాక్ స్ట్రైట్ గుండా శ్రీలంక మీదుగా అరిచాల్మునాయ్ వరకు ఇరవై తొమ్మిది కిలోమీటర్లు స్విమ్ చేయడానికి అనుమతి కోరింది ఆ ఉత్తరంలో. ఇటు భారతదేశం నుంచి అటు శ్రీలంక నుంచి అనుమతి రావడంతో తాను అనుకున్న లక్ష్యాన్ని పదమూడు గంటల పది నిమిషాల్లో చేరుకుని దేశం మొత్తాన్ని ఆశ్చర్యపరిచింది. ఆ సమయంలో Tamil Nadu director general of police Sylendra Babu ఆమెను అభినందించారు. ఆటిజంతో బాధపడే వాళ్లంతా జీవితంలో ఉన్నత స్థాయికి ఎదుగుతారని జియా నిరూపించిందని ఆయన పొగిడారు. హిందూ మహాసముద్రంలో Indian coast guard hovercraft, police marine శాఖ జియా ఈత కొడుతున్నప్పుడు రక్షణ కల్పించారు. అలాగే ఇంటర్నేషనల్ బార్డర్ దాటుతున్న సమయంలో శ్రీలంక నేవీకి చెందిన నావా జియాకు సహాయ సహకారాలు అందించి సూచనలు అందిస్తూ సహకరించింది. గతంలో కూడా జియారాయ్ అరేబియన్ సముద్రంలో బాంద్రా వర్లీ సీలింక్ నుంచి ముంబైలోని గేట్వే ఆఫ్ ఇండియా వరకు స్విమ్ చేసి రికార్డ్ సృష్టించింది. ఈ మొత్తం ముప్పై ఆరు కిలోమీటర్లను ఎనిమిది గంటల నలభై నిమిషాల్లో చేరుకుంది. ఇదే విషయాన్ని ప్రధాని నరేంద్ర మోదీ మన్ కీ బాత్ కార్యక్రమంలో ప్రస్తావిస్తూ జియాను అభినందించారు. ఇలా తల్లిదండ్రుల ప్రోత్సాహంతో ఎంతోమందికి జియా ఆదర్శంగా నిలుస్తోంది. ఇప్పటి వరకు సమాజంలో ఆటిజంపై ఉన్న అపోహల్ని తొలగిస్తూ ఆటిజం ఉన్న పిల్లలు కూడా అనుకుంటే ఏదైనా సాధించగలరు, అందరిలాగే అన్ని రంగాల్లో రాణించగలరని నిరూపిస్తోంది. చక్కటి ఉదాహరణగా నిలుస్తోంది జియారాయి.